ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
జై మాదిగ, జై మాదిగ. శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ. వర్ధిల్లాలి నాయకత్వం వర్ధిల్లాలి. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగ. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో సుదీర్ఘ ఉద్యమం 30 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి ఎంఆర్పిఎస్ సామాజిక ఉద్యమం, ఎస్సీలో ఉన్నటువంటి 59 కులాలకు రాజ్యాంగ ఫలాలు 59 కులాలకు సమానంగా పంపించేయాలని చెప్పేసి ప్రధాన డిమాండ్తో జరుగుతున్నటువంటి ఉద్యమం ఇది. అలుపెరుపుగాని ఉద్యమం. ఈ ఉద్యమంలో ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మరి హర్షణీయం. ఈ తీర్పును తక్షణమే అమలు చేసే విధంగా రాష్ట్ర చొరవ తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఖచ్చితంగా వర్గీకరణకు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగింది. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మార్గదర్శకాలు తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా, కొంత ఆలస్యమైనా, మాకు కొంత అన్యాయం జరిగినా మరి అంతిమ విజయం మాదిగల పక్షానే ఉందని చెప్పేసి ఈరోజు సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పిచ్చిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా ఈ రోజు వచ్చినటువంటి తీర్పు మాదిగల అంతిమ విజయం, మాదిగల శ్రమ ఫలితం, గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో జరిగిన పోరాట ఫలితం అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఈ ఉద్యమాన్ని 30 సంవత్సరాలుగా నిర్మాణం నుంచి మొదలుకుంటే అంతిమ విజయం వరకు మాకు అండగా నిలిచిన అన్ని రాజకీయ పార్టీలకు, అన్ని సంఘాలకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున సామాజిక ఉద్యమాన్ని తెలియజేస్తా ఉన్నాం. జై మాదిగ. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి విరామమెరగని ఉద్యమం, ఈ సభ్య సమాజంలో ఉన్నటువంటి అన్ని సబ్బండ వర్గాలు కూడా అన్ని వర్గాలకు ఆదర్శమైనటువంటి ఉద్యమము, ఎస్సీలను ఏబిసిడిగా వర్గీకరించాలనే ప్రధాన డిమాండ్ తోటి సుమారు 30 సంవత్సరాలు జరుగుతున్నటువంటి ఉద్యమము, ఏకైక ఉద్యమము ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ ఉద్యమం అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం.
ఈ ఉద్యమం నిరంతరం విరామం లేకుండా, మరి ఎవరికి ఇబ్బంది కలగకుండా రాజ్యాంగ ఫలాలు 59 కులాలకు సమానంగా వాటా జరగాలని సామాజిక న్యాయం కోసం జరుగుతున్న పోరాటం అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఈ పోరాటంలో తాత్కాలికంగా ఇబ్బందులు ఎదురైనా కానీ అంతిమ విజయం మాదిగదని చెప్పేసి ఈరోజు సుప్రీంకోర్టు మరి తీర్పు ఇవ్వడము మన వల్ల మనకు అర్థమైన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఈ రోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును హర్షిస్తూ ఉన్నాం. మరి న్యాయం ఎప్పటికైనా న్యాయం న్యాయమే ఉంటుందనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా న్యాయం జరగడానికి కొంత ఆలస్యం కావచ్చు, కానీ అంతిమ విజయం మాదిగదనే విషయాన్ని ఈరోజు రుజువైన విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ క్రెడిట్ అంతా ఈ ఉద్యమకారుడైనటువంటి మా అన్న మందకృష్ణ మాదిగ గారికి దక్కుతుందనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. మందకృష్ణ మాదిగ నాయకత్వంలో అలుపెరగని ఉద్యమం, అనేక రకాల ప్రాణత్యాగాలు, అనేక రకాల అక్రమ కేసులు, అన్న ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నప్పుడు జరిగినటువంటి సంఘటనలు, గాంధీ భవన్ ముట్టడి, అనేక రకాల పరిణామాలు జరిగిన సందర్భంలో ఈ పరిణామాలను చోటు చేసుకున్న తర్వాత జరిగినటువంటి కార్యక్రమాలు 2000 నుంచి 2004 వరకు ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ అమలవుతే జీర్ణించుకోలేని కొంతమంది సోదరులు సుప్రీంకోర్టులో మరి ఈ వర్గీకరణను రద్దు చేసిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా ఎన్ని ఆటంకాలు వచ్చినా చివరికి అంతిమ విజయము మాదిగ పక్షాన ఉందన్న విషయము ఈరోజు సుప్రీంకోర్టు తీర్పుతోటి బహిర్గతమైన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతుందో తక్షణమే రాష్ట్రాలు అమలు చేసే విధంగా చొరవ తీసుకుంటే బాగుంటుందనే విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా చిరకాల ఆకాంక్ష నెరవేరింది. ఏది ఏమైనా మాదిగలకు, మాదిగ ఉపకులాలకు న్యాయం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఈ ఉద్యమంలో మరి ఈ రోజు తీర్పు రావడానికి, ఈ రోజు మాదిగల అంతిమంగా విజయం చేకూరడానికి, అంతిమ విజయం దక్కడానికి, మాదిగలకు అంతిమ విజయం దక్కడానికి సహకరించిన ప్రతి పార్టీలకు, సంఘాలకు, ప్రతి ఒక్కరికి, సామాజిక ఉద్యమకారులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున సామాజిక ఉద్యమాలు తెలియజేస్తా ఉన్నాం. మీ అందరి సహకారం వల్లనే ఈరోజు ఎంఆర్పిఎస్ ఉద్యమం 30 సంవత్సరాలుగా నిలబడ్డదనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. మీకు అందరికీ కూడా సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున సామాజిక ఉద్యమాలు తెలియజేస్తా ఉన్నాం. జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగా. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో సుదీర్ఘ ఉద్యమం 30 సంవత్సరాలు జరుపుకున్నటువంటి ఎంఆర్పిఎస్ సామాజిక ఉద్యమం ఎస్సీలో ఉన్నటువంటి 59 కులాలకు రాజ్యాంగ ఫలాలు 59 కులాలకు సమానంగా పంపించేయాలని చెప్పేసి ప్రధాన డిమాండ్తో జరుపుతున్నటువంటి ఉద్యమం ఇది. అలుపెరుపుగాని ఉద్యమం. ఈ ఉద్యమంలో ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మరి హర్షణీయం. ఈ తీర్పును తక్షణమే అమలు చేసే విధంగా రాష్ట్ర చొరవ తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఖచ్చితంగా వర్గీకరణకు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగింది. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మార్గదర్శకాలు తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా కొంత ఆలస్యమైనా మాకు కొంత అన్యాయం జరిగినా మరి అంతిమ విజయం మాదిగల పక్షానే ఉందని చెప్పేసి ఈరోజు సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పిచ్చిన విషయం గుర్తు చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా ఈ రోజు వచ్చినటువంటి తీర్పు మాదిగల అంతిమ విజయం, మాదిగల శ్రమ ఫలితం, గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో జరిగిన పోరాట ఫలితం అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఈ ఉద్యమాన్ని 30 సంవత్సరాలుగా నిర్మాణం నుంచి మొదలుకుంటే అంతిమ విజయం వరకు మాకు అండగా నిలిచిన అన్ని రాజకీయ పార్టీలకు, అన్ని సంఘాలకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున సామాజిక ఉద్యమాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరి సహకారం నాయకత్వం కష్టపడ్డ ప్రతి కార్మికుడు.